అందరికీ నమస్కారం. ఈ మధ్యన వీడియోలు పెట్టి నా అనుభవం, నాతో పాటు చాలా మంది అనుభవాలు తీసుకుని వీడియోస్ పెడుతున్నా ఈ ఒక వారం రోజుల నుంచి. వాటి రెస్పాన్స్ కూడా మంచిగా ఉంది. ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే సీఫార్ గోట్ ఫామ్లలో ప్రాబ్లమ్స్ ఏమేమి ఉంటాయి మెయిన్ అనేది ఒక నాలుగు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చెప్తా. మెయిన్ రోగాలు రోగాలు ఇంపార్టెంట్ అనమాట. ఏంటంటే ఏ టైంలో ఏ వ్యాక్సిన్ వేసుకునేది అనేది తెలుసుకోవాలి తెలుసుకోవాలి రోగాలకు మందులు ఏమేమి వాడాలి మినిమం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ ఫీల్డ్లో ఎక్కువ రోగాలు వస్తుంటాయి కాబట్టి అది ఏ టైంలో ఏం వేసుకోవాలనేది మనం తెలుసుకున్నాం అంటే మనం ఈ ఫీ ఫీల్డ్లో సక్సెస్ కాగలుగుతాము. ఒక బ్యాచ్ చూస్తే మీకు అనుభవం వస్తుంది. ముందు మాత్రం తెలుసుకొని ఫీల్డ్లోకి దిగండి. ఇంకోటి వచ్చేసి ఫుడ్డు. మనం పొటేల్ ఫామ్ పెట్టే ముందర ఏం చేయాలంటే గడ్డి దానా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే పెట్టుకున్నాకనే ఈ ఫీల్డ్లోకి దిగండి, లేకుంటే తర్వాత చాలా ఇబ్బందులు పడతాం. తీసుకొని వస్తే మనం గడ్డి వేసుకోకుండా ఈ ఫామ్లోకి దిగు ఫీల్డ్లోకి దిగితే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకోటి వచ్చేసి మూడు లేబర్ లేబర్ ఇంపార్టెంట్. లేబర్ మంచి లేబర్ని చూసుకోండి. మీరు అతనితో పాటు రోజు ఉండి అతనితో పాటు మీరు చేసేటట్టు కూడా ఉండాలి. పని చేయకు చేయకుండా కానీ దగ్గర నుంచి చేయించుకుంటా మనం ఉన్నాం అనుకోండి, అతనికి కూడా అవగాహన వస్తుంది, వాటి చూసుకోగలుగుతాడు. వాటితో పాటు ఏంటంటే డైలీ మనం అబ్జర్వేషన్, ఉదయం సాయంత్రం పొట్టేలు ఎట్టున్నాయి ఏందనేది కంపల్సరీ అబ్జర్వేషన్ తెలుసుకోవాలి ముందు. అందుకనే కొన్ని ఫాములు తిరగండి, తిరిగితే అసలు పొట్టేలు ఎట్టుంటాయి ఏందనేది మీకు అవగాహన వస్తుంది. ఇంకోటి వచ్చేసి మార్కెట్ మెయిన్, ఇది ఇంపార్టెంట్. స్టార్టింగ్లో టైం పడుతుంది మనం మార్కెట్ చేసుకోవాలంటే. ఎమ్మటే ఫస్ట్ బ్యాచ్ పెట్టంగానే మార్కెట్కి చాలా ఇబ్బంది అవుతుంది. మీరు ఏం చేయాలంటే ఈ మన పొటేల్ ఫాము ఈ పెట్టిన వాళ్ళు మార్కెట్లో మనం మార్కెట్కి తీసుకుపోయి బయట అమ్మాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, తక్కువ రేటు కూడా వస్తాయి. అందుకనే ఫాములనే పబ్లిసిటీ చేసుకోండి, ఫాములనే అమ్ముకునేటట్టు. ఒక బ్యాచ్ కాకపోయినా రెండో బ్యాచ్ నుంచి అయినా మనకు ఫామ్లు అమ్మితే మనకు లాభాలు ఉంటాయి. మెయిన్ ఫామ్కు వాళ్ళే వచ్చి కొనకపోయేటట్టు చూసుకోండి, అది ఇంపార్టెంట్. ఇంకోటి వచ్చేసి land, water. Main water, land important. Land compulsory. మీరు గడ్డి పెంచుకోవాలంటే ల్యాండ్ కంపల్సరీ ఉండాలి. లేకుంటే గడ్డి లేకుండా మీరు పొటేల్ ఫామ్ పెడితే మాత్రం ఫ్లాప్ అయిపోతారు, కష్టం, చాలా ఇబ్బందులు అవుతాయి అనమాట. అందుకనే ల్యాండ్లో గడ్డి వేసు గడ్డి వాటర్ మంచిగా ఉండేటట్టు చూసుకోండి. ఇంకా బోరు ఉంటే ఇంకా చాలా మంచిది, ఎందుకంటే ఎప్పుడెప్పుడు ఫ్రెష్ వాటరు అందిస్తుంటే పొటేళ్లకు మంచిగా ఉంటుంది. ఇంకా ఇవి ఇవి పాటిస్తే చాలు, మీరు పొటేల్ ఫామ్లో సక్సెస్ కావచ్చు. ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.